జయశంకర్ భూపాలపల్లిలో విస్తారంగా వర్షాలు కురుస్తుండటంతో గోదావరి ఉగ్రరూపం దాల్చింది. కాళేశ్వరం త్రివేణి సంగమం వద్ద గోదావరి ఉధృతి క్రమంగా పెరుగుతుండటంతో సమీప గ్రామాల్లో పంటలు నీట మునిగాయి. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న వర్షానికి పైనుంచి భారీ వరద రావడంతో గోదావరి పరుగులు పెడుతోంది. అన్నారం, చండ్రుపల్లి, నాగేపల్లి, మద్దులపల్లి, పలుగుల, బలిజాపూర్ ప్రాంతాల్లోని వాగులు ఉప్పొంగుతున్నాయి. దీంతో వరద నీరు చేరి వందల ఎకరాలు పత్తి పంట నీట మునిగింది. రెండోసారి పత్తి పంట నీట మునగడంతో రైతులు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ప్రభుత్వం ఆదుకుని నష్టపరిహారం చెల్లించాలని రైతులు కోరుతున్నారు.
శంకర్కి ఏం బాధ లేదా? నిన్న రేవంత్ రెడ్డి వచ్చిండు.